Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ప్రపంచాన్ని శాసించే బిలియనీర్లు, పవర్ఫుల్ దేశాధినేతలు, మేధావులు, వీళ్ళందరినీ గడగడలాడిస్తున్న ఒకే ఒక్క పేరు jeffrey epstein. కానీ ఈ కథ కేవలం ఒక నేరస్తుడి గురించి మాత్రమే కాదు, ఇది మనం నమ్ముతున్న ఈ ఆధునిక సమాజం వెనక ఉన్న ఒక భయంకరమైన షాడో సిస్టమ్ గురించి. రీసెంట్గా బయటపడ్డ ఎప్స్టీన్ ఫైల్స్లోని పేర్లు చూసి ప్రపంచం షాక్ అవుతుంది. కానీ ఆ పేర్ల కంటే భయంకరమైన నిజం ఇంకొకటి ఉంది. అదేంటో ఈ వీడియోలో లోతుగా మీకు చెప్తాను. The invisible bridge. అసలు ఒక సాధారణ మ్యాథ్ టీచర్గా కెరీర్ మొదలుపెట్టిన ఎప్స్టీన్ ఇంతటి పవర్ఫుల్ నెట్వర్క్ని ఎలా బిల్డ్ చేశాడు? ఎప్స్టీన్ దగ్గర ఉన్నది కేవలం డబ్బు మాత్రమే కాదు, బ్లాక్మెయిల్ చేయగల సమాచారం. అతను ఒక వంతెనలా పనిచేశాడు. ఒకవైపు అత్యంత ధనవంతులు, మరోవైపు అభం శుభం తెలియని ఆడపిల్లలు. ఆ ఫైల్స్లో కేవలం పేర్లు మాత్రమే లేవు, ఆ కాలంలో జరిగిన పవర్ గేమ్కి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. అతను తన ప్రైవేట్ ఐలాండ్ little saint James అమర్చిన సీక్రెట్ కెమెరాలు ఎందరో ప్రముఖుల జీవితాలను అతని చేతుల్లో బందీ చేశాయి. ఇక డీప్ రీసెర్చ్కి సంబంధించి మాట్లాడితే ట్రాన్స్ హ్యూమనిజం అండ్ భయంకరమైన సైన్స్, ఇది ఎవరూ చెప్పని కోణం. ఎప్స్టీన్కి సైన్స్ అంటే ఒక రకమైన పిచ్చి. ఎప్స్టీన్ ఫైల్స్లో ప్రముఖ సైంటిస్టుల పేర్లు ఎందుకు ఉన్నాయో తెలుసా? ఎప్స్టీన్ ట్రాన్స్ హ్యూమనిజం అనే కాన్సెప్ట్ని నమ్మాడు. అంటే మనిషిని టెక్నాలజీతో సూపర్ హ్యూమన్గా మార్చడం. అతని ప్లాన్ ఏంటంటే తన ఐలాండ్లో ఒక హ్యూమన్ సీడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసి తన సొంత డిఎన్ఏతో ఒక కొత్త జాతిని సృష్టించాలనుకున్నాడు. ఇది వినడానికి సైన్స్ ఫిక్షన్ సినిమాలో ఉన్న అతని ఫండింగ్ రికార్డులు ఇదే నిజమని చెప్తున్నాయి. అతను మేధావులను పిలిపించింది కేవలం పార్టీల కోసం కాదు, తన వికృతమైన ప్రయోగాలకు సలహాల కోసం. మరి సిస్టమ్ ఎలా కాపాడింది? రెండు వేల ఎనిమిదిలోనే ఎప్స్టీన్ దొరికిపోయినా కేవలం పదమూడు నెలల జైలు శిక్షతో ఎలా బయటపడ్డాడు? అది జైలు నుంచి రోజు పనికి వెళ్లే వెసులుబాటుతో. దీన్నే స్వీట్ హార్ట్ డీల్ అంటారు. ఈ ఫైల్స్లోని అసలు రహస్యం ఏంటంటే ఎప్స్టీన్ ఒక ఇంటెలిజెన్స్ ఎసెట్, అంటే గూఢాచారిగా పనిచేశారని అనుమానం. పెద్ద పెద్ద దేశాల నాయకుల గుట్టును సేకరించి వాటిని పవర్ఫుల్ ఏజెన్సీలకు అందించేవాడనే థియరీ ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. అందుకే వ్యవస్థ అతన్ని దశాబ్దాల పాటు కాపాడింది. ఆట ఇంకా ముగియలేదు. రెండు వేల పంతొమ్మిదిలో jeffrey epstein జైలులో అనుమానాస్పదంగా చనిపోయాడు. కానీ అతను సృష్టించిన ఆ సిస్టమ్ ఇంకా బ్రతికే ఉందా? ఆ ఫైల్స్ బయటికి రావడం వల్ల న్యాయం జరుగుతుందా, లేక కేవలం కొన్ని పేర్లు బయటపడి కేస్ క్లోజ్ అవుతుందా? అధికారం, డబ్బు ఉంటే ఏ నేరమైనా చేయొచ్చు అనుకునే వ్యవస్థకు ఈ ఫైల్స్ ఒక ముగింపు కావాలని కోరుకుందా? మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. R group of channels, R voice, R political, R Samskruthi మూడు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అలాగే కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా దయచేసి మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతిరోజు పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.